Welcome to V1 news Telangana. పేద విద్యార్థులకు హాస్టల్ వసతితో ఉచిత విద్యా బోధనను అందించడం అభినందనీయమని మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు అన్నారు. కమ్మ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వంటశాలను శనివారం ఆయన లాంఛనంగా ప్రారంభించారు. కమ్మ సంఘం అధ్యక్షులు పల్లెంపాటి శివనారాయణ అధ్యక్షతన ఎస్కే సిసిటి సభ్యులు మరియు కాకతీయ ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశానికి మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు, ఆయన సతీమణి నళిని ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మండవ వెంకటేశ్వరరావు జన్మదినాన్ని పురస్కరించుకుని విద్యార్థులు ఆయనకు పుష్పగుచ్చం అందించి ఆయన ఆశీస్సులు పొందారు. కమ్మ సంఘం ప్రతినిధులు, ఎస్కేసిసిటి సభ్యులు, ట్రస్ట్ సభ్యులు విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేశారు. జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. సందర్భంగా మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ అందరికీ రక్షాబంధన్ పండగ శుభాకాంక్షలు తెలిపారు. పేద విద్యార్థులకు ఉచిత విద్యతో పాటు హాస్టల్ సదుపాయాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలను తన వంతు సహాయ సహకారాలు అందించడానికి ఎల్లవేళలా సహకరిస్తానని హామీ ఇచ్చారు. ట్రస్ట్ ద్వారా సామాజిక ఉపయోగాల కార్యక్రమాలను ప్రణాళికాబద్ధంగా నిర్వహించాలని సూచించారు. ఇంత పెద్ద మొత్తంలో కమ్మ సంఘం ఏర్పాటు, కాకతీయ ట్రస్ట్ స్థాపన సంతోషదాయకమన్నారు. 4000 మందికి భోజనాలు ఏర్పాటు చేయడానికి సౌకర్యం కల్పించడం హర్షించదగ్గ విషయమని ఆయన అన్నారు. కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు రంగారావు, ఎస్కేసిసిటి హరినాథ్ బాబు, కార్యదర్శి శ్రీధర్, కోశాధికారి, కమ్మ సంఘం ప్రతినిధులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
మన ట్రస్ట్ పిల్లల మధ్య, వారి తల్లిదండ్రుల మధ్య, మీ హితవర్లు, సంఘ హితవర్లు వారందరి మధ్య జరుపుకోవడానికి ఒప్పుకున్నందుకు మన కమ్మ సంఘం తర్వాత శ్రీ కాకతీయ చేయూత చారిటబుల్ ట్రస్ట్ తరఫున మరొకసారి మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభివందనలు తెలియజేసుకుంటూ,
అటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక మంచి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకొని ఒక కమ్మ వర్గంలోనే కాకుండా ఇతర అన్ని వర్గాల్లో, అన్ని ప్రాంతాల ప్రజల గుండెల్లో వెలుగు చెందినటువంటి మన మండవ వెంకటేశ్వరరావు గారికి మీ తరఫున, నా తరఫున, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరి తరఫున కూడా సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం.
రాఖీ పున్నమి ఒక మంచి శుభదినం. ప్రత్యేకంగా కాకతీయ చారిటబుల్ ట్రస్ట్ కింద ఈ రోజున ఇక్కడ జరుగుతున్నటువంటి విద్యా విధానం కోసం వచ్చినటువంటి హాస్టల్లో పేరెంట్స్, పిల్లలు అందరి మీటింగ్ ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఎంతో మంచి ఆశయంతో కొంత ఇబ్బంది పడేటువంటి కుటుంబాలకి ఆర్థికంగా పూర్తిగా సహకారం చేసే విధంగా వాళ్ళ పిల్లల బాధ్యత తీసుకుని ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఒక సెక్షన్లో ఉన్నటువంటి పిల్లల్ని ముందుగా ఈరోజు దీంట్లో భాగస్వామ్యం చేసి దాదాపు 60 మంది విద్యార్థులు 6th, 7th, 8th, 9th, 10th క్లాసెస్కి ఇక్కడ ఉచిత భోజనాలు, అకామిడేషను, బస్ సౌకర్యము, స్కూల్లో చదివించడానికి ఫీజులు అన్నీ కూడా పూర్తి బాధ్యత తీసుకుని నిర్వర్తించడం జరుగుతోంది. నిర్వర్తించేటువంటి ఈ సంఘం సభ్యుల యొక్క కృషి, దాతల యొక్క సహకారం, ఒక మహా కార్యక్రమంలో సహకరిస్తున్న అందరి పెద్దల్ని ఈరోజు తలుసుకుంటూ ఈ కార్యక్రమంలో వాళ్ళకు ఉన్నటువంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, వారికి ఇంకేం కావాలి, ఇంకా కూడా ఏమన్నా పేరెంట్స్ దగ్గర ఉన్నటువంటి కూడా వాళ్ళ అభిప్రాయాలన్నీ కూడా తెలుసుకునే విధంగా ఈ రోజున అందరినీ ఈ రోజున మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని పూర్తిగా ఇవాళ సంతోషంగా నిర్వర్తించుకున్నాం.
ఎవ్రీ ఇయర్ పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది. అందులో భాగంగా నేటి రోజున పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ జరిగే మంచి చెడ్ల గురించి పిల్లలు మాతో చెప్పడానికి ఏదైనా వెనక ముందైనా తల్లిదండ్రులతో చెప్తారు, వాళ్ళు మాతో చెప్తారు. ఏదైనా చిన్న చిన్న తప్పులున్నా దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి అనువుగా ఉంటుందని చెప్పి ఎవ్రీ ఇయర్ అట్లా ప్లాన్ చేస్తున్నాము. అందులో భాగంగానే ఇవాళ ఆ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మండవ నల్లి వెంకటేశ్వరరావు గారు ఇద్దరు రావడం జరిగింది. వాళ్ళ సమస్యలను తెలుసుకొని వాటిని పరిపూర్ణంగా న్యాయం చేయాలనే ఆలోచన. అట్లాగే కమ్మ సంఘం తరపున కిచెన్ షెడ్ ఒక 18 లక్షలు పెట్టి నిర్మించుకోవడం జరిగింది. అది సుమారు 5,000 మందికి వంట చేయడానికి పాత్రలు కానీ అక్కడ అవకాశం కానీ ఉంది. అటువంటిది నిర్మించుకొని ఈరోజు నల్లి వెంకటేశ్వరరావు గారి చేతుల మీదుగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఓపెన్ ప్లేస్ కానీ లోపల కానీ 5,000 మందికి మనం అక్కడ వంట చేసి పెడతానికి అన్ని రకాలుగా హంగులు ఉన్నాయి. అది ప్రజలు అవసరార్థం దాన్ని ఆ రకంగా నిర్మించడం జరిగింది. దీనికి అట్లాగే మండవ వెంకటేశ్వరరావు గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసి ఆయనకి వచ్చిన వాళ్ళందరూ బర్త్డే విశేష సన్మాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది.
అధ్యక్ష, ఏం చేస్తున్నావు?
రమేష్ గారు బాన్సువాడ.
వస్తుందా? కదులుతున్నది.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.